Subscribe to our channel and press the bell icon for the latest updates.
ప్రపంచానికి తెలిసిన పంచభూతాలు ఐదే, కానీ ఆరో భూతం ఒకటి ఉందయ్యా, అదే డబ్బు.
Venky, <laughs> my brother.
కిందటేడాది పండక్కి ఏమైందో తెలుసా?
Mana Shankara Varaprasad garu పండక్కొస్తున్నారు.
తెలుగు సినిమా ఇండస్ట్రీలో కమర్షియల్ డైరెక్టర్లు ఎంతమంది ఉన్నప్పటికీ Anil Ravipudi కి ఉన్న గుర్తింపు నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఆయన నుంచి వచ్చే ప్రతి సినిమా కమర్షియల్గా ప్రేక్షకులను అలరించడమే కాకుండా యావత్ తెలుగు సినిమా ప్రేక్షకులందరినీ మెప్పించే స్థాయిలో ఉంటాయి. ఆయన ఏం చేసినా సరే సక్సెస్ మాత్రం సాధిస్తూ ఉంటారు. గత సంవత్సరం సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ప్రేక్షకులను అలరించిన ఆయన ఇప్పుడు Mana Shankara Varaprasad garu సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ మూవీలో Chiranjeevi, Nayanatara ఇద్దరు భార్యాభర్తలుగా నటిస్తున్నారు. వీళ్ళ ఫ్యామిలీలో అనుకోకుండా చిన్న వివాదాలు రావటం, వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోవాలని అనుకోవడంతో Venkatesh వచ్చి వీళ్ళిద్దరిని ఎలా కలిపాడు అనేది ఈ సినిమా కథాంశంగా తెలుస్తోంది. ఈ సినిమా మొదటి నుంచి చివరి వరకు ఆద్యంతం కామెడీతో సాగటంతో ప్రేక్షకులందరూ ఈ సినిమాకి చాలా బాగా కనెక్ట్ అవుతారు అంటూ సినిమా యూనిట్ నుంచి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఈ సినిమాలో Chiranjeevi, Venkatesh కలిసి ఒక అమ్మాయికి లైన్ వేసే సీన్ అయితే ఉంటుందట. అది ఈ సినిమాలో చాలా కామెడీగా ఉండటమే కాకుండా ప్రేక్షకులను అలరిస్తుందని, అలాగే ఒకప్పటి వింటేజ్ Chiranjeevi, వింటేజ్ Venkatesh ని మనకు ఆ సీన్లో కనిపిస్తారు అంటూ కొన్ని వార్తలైతే వస్తున్నాయి. ఇక దాంతో పాటుగా వీళ్ళిద్దరి మధ్య ఒక చిన్నపాటి ఫైట్ కూడా ఉండబోతుందట. ఆ ఫైట్ను ఎలా డిజైన్ చేశారు అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికైతే Venkatesh, Chiranjeevi కలిసి చేస్తున్న ఈ రచ్చను చూడడానికి ప్రేక్షకులు మొత్తం సిద్ధంగా ఉండాలంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాను ఫ్యామిలీ ఆడియన్స్ చూసి సూపర్ సక్సెస్ చేస్తారు కాబట్టి Anil Ravipudi ఈ సంక్రాంతికి మరోసారి ఈ సినిమాను తీసుకొస్తున్నాడు. Anil Ravipudi ప్రధాన బలం కూడా ఫ్యామిలీ ఆడియన్స్ కావటం వల్ల అతను ఏం చేసినా కూడా వాళ్ళు ఆదరిస్తున్నారు. మరి ఈ సినిమా ఎలాంటి రిజల్ట్ని ఇస్తుంది, ఈ సంక్రాంతికి విన్నర్గా నిలుస్తుందా లేదా అనేది తెలియాల్సి ఉంది.